ఈ విశాఖ బాలోత్సవం అనేటువంటిది నవంబర్ పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు సెంట్యాంతనీ ప్రైమరీ స్కూల్లో జరగబోతోంది ఇది పంతొమ్మిదవ తారీఖు ఉదయం పది గంటలకి ప్రారంభ సభ అనేటువంటిది ఉంటుంది ఈ ప్రారంభ సభ సభకి ముఖ్య అతిథిగా మన జిల్లా విద్యాశాఖ అధికారి డి ప్రేమ్ కుమార్ గారు హాజరవడానికి ఆయన సమ్మతి తెలియజేశారు ఎంతో ఆనందం విషయం వీరితో పాటు ఈ ప్రారంభ సభలో ఇంకా బేతవాలు రామబ్రహ్మం గారు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత తెలుగు భాషా కోవిదులు శ్రీ శర్మ గారు ఆయన ఉత్తరాంధ్ర పట్టపొద్రులు ఎమ్మెల్సీ తలుగు పూర్వ ఎమ్మెల్సీ ఆయన వీరే కాక ఇంకా ఫాదర్ కుమార్ గారు ముఖ్య వ్యక్తి సెంట్ సెంటాంథనీ స్కూల్ హెడ్ అయినా ఆయన ఆ ప్రెమిసెస్ని ఇవ్వడానికి కూడా ఆయనే ముందుకు వచ్చారు లాస్ట్ టైంలాగే ఒకరు ప్రారంభంలో పాల్గొంటారు అలాగే పీకే జోస్ గారు కన్సర్న్ తాలూకు చైర్మన్ వీరు ముఖ్య అతిథులుగా పాల్గొంటున్నారు ఇంకా చాలామంది ఈ ప్రారంభ కూడా హాజరవుతారు దీంతో ఏంటంటే ముఖ్యంగా మేము విశాఖపట్నం విశాఖ జిల్లా బాలోత్సవం అనేటువంటిది నిర్వహించడం ఇది రెండవసారి ఇది ఏదైతే విద్యార్థి దశగా ఉన్నప్పుడు విద్యార్థులు వాళ్ళకి రకరకాల ఆర్ట్ ఫామ్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది ఒక పాటలని ఆటలని డ్యాన్స్ అని కాబట్టి అటువంటి వాటి అన్నింటికీ కూడా ఈరోజు విద్యా వ్యవస్థలో అవకాశం లేదు కాబట్టి ఆ దాన్ని ఆ గ్యాప్ని ఫిల్ చేయటానికి విశాఖ బాలోత్సవం ఈ పిల్లల పండుగ పేరుతో ఎనభై నాలుగు ఈవెంట్లు ఇప్పుడు దా అంటే చిత్రలేఖనం నుంచి ఫైర్లెస్ కుకింగ్ వరకు అలాగే పాటల నుంచి మన పద్యాలు గానం చేసే వరకు ప్రతిదీ కూడా అంటే ఇవన్నీ కూడా చైల్డ్హుడ్లో గోత్రు అవ్వాల్సిన అంశాలనే మేము బాలోత్సవంలో తీసుకోవటం అనేది జరిగింది